హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to Telugu Ruchulu. నేను సంయుక్త. ఈరోజు తెలుగు రుచుల్లో Restorent Style Egg కుర్మా చేసుకుందాము. ఎగ్ కుర్మాకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఒక 6 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. 6 ఎగ్స్ తీసుకున్నాను. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. అంటే మనుషుల్ని బట్టి మనం ఎంతమంది ఉన్నామో దాన్ని బట్టి మనం తీసుకోవాలి. నేను నలుగురు మనుషులకు తీసుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలు, 2 రెమ్మల కరివేపాకు, మసాలా కోసం అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి, కొబ్బరి. ఒక అర కేజీ టమాటా తీసుకున్నాను. ఇప్పుడు బాండి పెట్టేసుకొని మనం ఆయిల్ వేసుకోవాలి మసాలా వేయించుకోవడానికి. ఇందులో మసాలా అంటే ఏం లేదండి, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర అవన్నీ మామూలే కదా. చిన్న ముక్క కొబ్బరి, చిన్న ముక్క అల్లం తీసుకున్నాను. ఒక 2 వెల్లుల్లిపాయలు మాత్రం పొట్టు తీసి తీసుకున్నాం అనమాట. ఒక 3 పచ్చిమిర్చి. అల్లం ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది, ఎందుకంటే అల్లం ఘాటు ఒక్కొక్కసారి బాగుండదు అనమాట. అందుకోసం అల్లం చాలా తక్కువ తీసుకోవాలి మసాలాలో. ఇవన్నీ వేసిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసాను. ఈ ఉల్లిపాయలు పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలండి మనం, ఎందుకంటే ఇది మసాలా మనం ఆయిల్లో వేయించి మిక్సీలో వేసుకుంటాం కాబట్టి పర్వాలేదు, పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. నేను పెద్ద 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి సుమారుగా పావు కేజీ ఉంటాయి అన్నమాట ఈ ఉల్లిపాయలు. టమాటాలు మాత్రం పండువే తీసుకోవాలి, పచ్చివి తీసుకోకూడదు. పచ్చివి తీసుకుంటే మనకి వగరు వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం వేసుకున్న ఈ మసాలాలో ఈ 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని ముక్కలు వేసేసుకున్నాము. వేసేసుకొని ఫ్లేమ్ కొంచెం పెద్దది చేసుకున్నానండి. పెద్ద ఫ్లేమ్ పెట్టుకొని ఒక అర స్పూను పసుపు. మళ్ళీ మనము ఈ పసుపు ఈ మసాలాలో తప్ప మళ్ళీ కూరలో ఇంకా వేయమన్నమాట. అందుకని ఒకసారి చూసి వేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఉడకడానికి సరిపడా ఒక పావు స్పూను ఉప్పు అయితే వేసాను నేను. ఇందులో 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నాము. మనం అన్నీ వేయిస్తాం కాబట్టి ఇవి సపరేట్గా వేయించాల్సిన అవసరం లేదు. జీలకర్ర, ధనియాలు, జీలకర్ర 1 స్పూను. ఎప్పుడైనా ధనియాలు తీసుకున్న సగం జీలకర్ర తీసుకోవాలి. మనం 2 స్పూన్లు ధనియాలు తీసుకుంటే 1 స్పూను జీలకర్ర తీసుకుంటున్నాము. జీలకర్ర ఎక్కువ వేస్తే ఒగరు వస్తుంది అనమాట, కొంచెం చేదులాగా తగులుతుంది. అందుకోసం మనం జీలకర్ర ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఈ టమాటాలని, పండిన టమాటాలని, గట్టిగా పండిన టమాటాలను తీసుకోవాలి. గట్టిగా ఉండాలి, మరీ మెత్త మెత్తగా ఇప్పుడు ఎండాకాలం అయితే టమాటాలు పాడైపోతాయి. మనం మంచి టమాటాలు చూసి తీసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న టమాటా నేనైతే మీడియం సైజు ఒక 6 టమాటాలు తీసుకున్నాను, అవి కట్ చేసుకున్నాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి మనం పక్కన పెట్టుకుందాం. ఇవి తర్వాత మనం కూర చేసేటప్పుడు వేసుకుందాము. ఇప్పుడు ఈ టమాటాస్ని కూడా ఈ వేగుతున్న మసాలాలో వేసేయాలండి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కూరకు సరిపడా కారం ఇప్పుడే వేసేసుకుందాము. ఇక మళ్ళీ కూరలో కారం వేసుకోము. ఇది నేను సాంబార్ కారం అండి. ఈ సాంబార్ కారం వాడుతున్నాను. మామూలుగా పొడి కారాన్ని కూడా, మసాలా దినుసులు లేని పొడి కారం కూడా, గొడ్డు కారం అంటాం కూడా, అది కూడా వేసుకోవచ్చు. మీ కారానికి తగ్గట్టుగా వేసేసుకోండి. ఈ కూరకి కారం ఎక్కువగా ఉండకూడదు, ఎందుకంటే మనం ఇది కుర్మా చేస్తున్నాము, కమ్మగా ఉంటుంది అన్నమాట. ఇది ఈ మసాలా అంతా కూడా మనకి కారం అనేది తగలకూడదు. కారం తగిలితే మళ్ళీ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. కారం లేకుండానే ఉండాలి ఇది. ఇప్పుడు సరిపడా కారం వేసేసుకున్నాము. అది కొంచెం మగ్గిన తర్వాత రెండే రెండు రెమ్మలు చింతపండు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి వేసేసుకోవాలి. చింతపండు బదులుగా మీరు నిమ్మకాయని తీసుకోవచ్చు, మామిడికాయని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనకు సమ్మరే కాబట్టి మామిడికాయలు దొరుకుతాయి. పచ్చి మామిడికాయలు ఒక అర మామిడికాయ తీసేసుకోవచ్చు, చిన్న సైజు మామిడికాయలో సగం. ఒక కప్పు నీళ్లు పోసుకున్నాను, ఎక్కువ వేయలేదు, ఒక కప్పు మాత్రమే నీళ్లు వేసాను. ఎందుకంటే ఇవి త్వరగా ఉడుకుతాయి మనకు. టమాటా కానీ ఉల్లిపాయ కానీ అల్లము వెల్లుల్లి ఇవన్నీ కూడా మనకి త్వరగా ఉడుకుతాయి. ఇందులో రెండు ఎలాచి, ఒక 3 లవంగా, ఒక చిన్న చెక్క ముక్క కూడా వేసాను, అది క్లిప్ మిస్ అయిపోయింది. ఇవన్నీ కూడా ఈ వాటర్లో మగ్గించుకోవాలి. మాడకూడదండి, మాడితే మాత్రం స్మెల్ మారిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకోవాలి కాబట్టి వెంటనే వేసుకుంటే వేడికి మిక్సీ ఎగురుతుంది, చాలా ప్రమాదం అండి. ఎప్పుడు అట్లా వేసుకోవద్దు. నేను ఒక బాండీలో, వెడల్పుగా ఉన్న బాండీలో నీళ్ళు తీసుకొని, చన్నీళ్ళు తీసుకుని ఆ చన్నీళ్ళలో అయితే పెట్టేశాను. ఈ మసాలా అంతా కూడా చల్లార్చుకోవాలి మనం. ఇప్పుడు సమ్మర్లో మనం తొందరగా అయితే చల్లబడదు మసాలా కాబట్టి నేను వాటర్ తీసుకొని వాటర్లో పెట్టేశాను. ఈ మసాలా చల్లారేలోపు ఈ ఎగ్స్ మనం పైన తొక్క తీసేసేసుకుందాము. నేను ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను. ఇంకా ఎక్కువ కావాలంటే కూడా మన క్వాంటిటీ పెంచుకునే కొద్దీ మసాలా కూడా, ఉల్లిపాయ కూడా ఒక ఎక్స్ట్రా ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఈరోజు అభి వీడియో తీస్తానని వచ్చి తీస్తున్నాడు. స్కూల్కి సెలవులు ఇచ్చారు కదండి, వాడికి ఏం తోచట్లేదు. నేను ఒలిచేటప్పుడు ముచ్చట చెప్తున్నాను. నాకు ఎండలకి వీడియోస్ చేయాలంటే కొంచెం కష్టం అండి. మామూలుగా వంట చేసుకునేది వేరు, వీడియో చేసుకునేది వేరు.
కానీ అభి రోజు అడుగుతున్నాడు, వీడియో పెట్టమ్మా వీడియో పెట్టమ్మా, అందరూ చేస్తున్నారు కదా నువ్వు ఎందుకు చేయవు అని. అందుకోసమే ఈరోజు వాడి కోసమని మళ్ళీ నేను వీడియో చేస్తున్నాను అనమాట. లేకపోతే ఈ ఎండలు అయిపోయిన తర్వాత చేద్దాంలే అనుకున్నాను. 6 ఎగ్స్ ఉడికించిన ఎగ్స్ పొట్టు తీసేసుకొని ఎగ్కి 2 ఘాట్లు పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకి గ్రేవీ అంతా లోపలికి వెళ్ళాలి. ఆల్రెడీ నేను ఎగ్స్ ఉడికించేటప్పుడు ఒక పావు స్పూను సాల్ట్ అయితే వేశాను. ఎగ్స్ ఉడికించేటప్పుడు కానీ బంగాళదుంపలు ఉడికించేటప్పుడు కానీ కంపల్సరీ సాల్ట్ వేయాలి. మనం సాల్ట్ వేయలేదంటే అవి చప్పగా ఉంటాయి, తినేటప్పుడు అంత టేస్ట్ ఉండదు. ఉప్పు వేసామంటే బాగుంటుంది, విడిగా ఉడికించినవి తిన్నా కానీ టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కర్రీలో వేయడం కోసం ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నా ఇబ్బంది ఏం లేదు. ఇదిగండి, ఈ మసాలా అంతా కూడా కొద్దిగా చల్లారింది. నీళ్ళు అయితే బాగా వేడిగా ఉన్నాయి. ఈ నీళ్ళు మార్చేసి మళ్ళీ చల్ల నీళ్ళల్లో పెడతాను. ఎందుకంటే మిక్సీ నేను ఎప్పుడైనా సరే అర్జెంటుగా వేయదలిచినప్పుడు ఇట్లా చన్నీళ్ళల్లో పెట్టుకొని చల్లార్చుకొని మాత్రమే మిక్సీ వేస్తాను. వేడి వేడిగా ఎప్పుడు మిక్సీ వేయను, అసలు వేయకూడదండి. ఈ చల్లారిన మసాలా అంతా మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. ఇంకా ఏదైనా లైట్గా వేడి ఉంటే పోతుందని చెప్పేసి నేను ఫ్రిడ్జ్ వాటర్ లేదా కుండలో వాటర్ కొద్దిగా వేసుకోవాలి. నేను కుండలో వాటర్ అయితే వేసాను ఒక 2 స్పూన్లు. దీన్ని మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ మసాలా ఒక ఎగ్ కర్రీకే కాదు, మనం చాలా కూరలకు కూడా ఉపయోగించుకోవచ్చు. ఒక్క మసాలా రెడీ చేసుకున్నామంటే అందులో చికెన్ చేసుకోవచ్చు, మటన్ వేసుకోవచ్చు, ఎగ్స్, బంగాళదుంపలు, వంకాయ వేసుకోవచ్చు, దొండకాయ వేసుకోవచ్చు, గుత్తి దొండకాయ, గుత్తి బీరకాయ, ఇట్లాంటి వాటన్నిటికి కూడా ఈ మసాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిగతా మసాలా అంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా వాటర్, చల్ల వాటర్ వేసుకొని, కూల్ వాటర్ వేసేసుకొని పేస్ట్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి నేను మట్టి పాత్ర అయితే తీసుకున్నానండి. మట్టి పాత్రలో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఈ మట్టి పాత్ర త్వరగా అడుగంటుతాయి, నల్లగా వస్తాయి అడుగున. కూర కూడా అడుగంటుతుంది అనమాట ఒక్కోసారి. అందుకోసం మనం అడుగంటకుండా మనం ఎక్కువసార్లు కలుపుతూ ఉండాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను అల్యూమినియం గిన్నెలు మానేసి చాలా రోజులు అయిపోయిందండి. ఇక ఏదో బాండీలు కూడా వాడట్లేదు, కడాయిలు కూడా వాడట్లేదు. ఇంకెప్పుడన్నా ఒకసారి తప్పదు అనుకుంటే తప్ప వాడట్లేదు అనమాట. ఉడికించేవి పచ్చళ్ళు ఉడికించడం కూడా నేను మట్టి పాత్రలే వాడుతున్నాను.
ఇప్పుడు మనం కూరకు సరిపడా 7-8 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాము. వేసుకొని తాలింపు దినుసులు వేసేసాను. ఇంకా మిక్సీ జార్లో కొద్దిగా మసాలా ఉంది కాబట్టి అందులో ఒక పెద్ద గ్లాసు, మనం మంచినీళ్ళు తాగుతాం కదా, అంత పెద్ద గ్లాసు వాటర్ అయితే పడుతుంది. ఆ వాటర్ అంతా వేసేసి మొత్తం కూడా వాటర్ మనం కూరలో వేసేసుకోవాలి. ఒక పక్కన తీసి పెట్టుకున్నాము, ఎందుకంటే ఈ కూరలో వాటర్ పడుతుందండి. తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసేసాం కదా. తర్వాత కరివేపాకు వేసాను. ఇప్పుడు 5-6 మిర్చి చీల్చి వేసుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం మసాలా వేసేసుకుందాము. మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా మసాలా వేసేసుకుందాము. మెత్తగా చేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు కానీ అల్లం ముక్కలు కానీ ఎక్కడా తగలకూడదు మనకి. మసాలా వేగేటప్పుడు గుమ్మడి గింజలు, అలాగే పుచ్చగింజలు, బాదం పప్పు ఇవన్నీ కూడా నేను వేసాను ఇందులో. ఒక స్పూను బాదం పప్పు, ఒక స్పూను గుమ్మడి గింజలు, ఒక స్పూను పుచ్చగింజలు, ఒక 10 వరకు బాదం పప్పు శుభ్రంగా కడిగి వేసుకున్నాను. బాదం పప్పు వేసుకోదలిచినప్పుడు మనం వేడి నీళ్ళలో నానబెట్టి వేసుకుంటే బాగుంటుంది. కానీ నాకు టైం లేకపోవడం వల్ల నేను కడిగేసి మసాలా వేగేటప్పుడు వేసేసాను. గుమ్మడి గింజలు, పుచ్చగింజలు వేసిన క్లిప్పు పోయిందనమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగిన మసాలా కడిగిన వాటర్ ఉంది కదా, ఆ గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాము. కూరకు సరిపడా ఉప్పు వేసేసుకున్నాము. కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. ఇంకా కొంచెం కొత్తిమీర మనం గార్నిష్ కోసం ఉంచుకున్నాము. ఇదంతా వేసి బాగా కలుపుకోవాలండి. ఎప్పుడు మట్టి కుండలో మనం కూరలు చేసుకున్నా కూడా అడుగు అంటకుండా ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలి. కలిపేటప్పుడు కూడా అడుగు నుంచి కలుపుకోవాలి. ఇప్పుడు మనం 6 ఎగ్స్ తీసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసి బాండీలో ఎగ్స్, కొద్దిగా పసుపు, ఒక చిటికెడు కారం కూడా, అంటే కలర్ కోసమే కానీ కారం కోసం కాదు, కలర్ కోసం చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసి ఫ్రై చేసుకోవాలి. ఒకసారి చూసుకుందాము. మధ్య మధ్యలో కంపల్సరీ కలుపుకోవాలి. కలిపేటప్పుడు అడుగు నుంచి మాత్రమే కలపాలండి, పై పైన కలపకూడదు. పై పైన కలిపితే అడుగున మాడిపోయి ఆ కుండ వాసన అనేది కూరకు పడుతుంది అనమాట, అంత బాగుండదు. కాబట్టి మనం ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో చికెన్ మసాలా వేస్తున్నాను. నేను ఎవరెస్ట్ తీసుకున్నాను. మీ నచ్చిన బ్రాండ్, ఎవరికి నచ్చిన బ్రాండ్ వాళ్ళు వేసుకోవచ్చు. ఇది బయట దొరికే చికెన్ మసాలా.
ఒక టేబుల్ స్పూన్ వేసాను, టీ స్పూన్ కాదండి, టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం మసాలా తీసుకోవాలి. చికెన్ మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసాను. అలాగే కసూరి మేతి, ఈ కసూరి మేతి ఒక మనకి బొట్టన వేలు చూపుడు వేలుకు పట్టినంత చేతిలో తీసుకొని దాన్ని బాగా పొడి చేసుకొని వేసేసుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల కూరకు చాలా మంచి ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది. ఇట్లాంటి గ్రేవీ కర్రీస్లో కసూరి మేతి అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు మనం పక్కన ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసేస్తున్నాను. ఈ కూరలో మనం వేయించేటప్పుడు ఆయిల్ వేస్తున్నాము కాబట్టి మళ్ళీ మనం కూర చేసుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువ ఏం పట్టదు, కొద్దిగా సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనము కొద్దిగా చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసి వేయించుకున్న ఎగ్స్ని ఇందులో వేసేస్తున్నాను. ఉప్పు వేయకూడదండి, మనం ఆల్రెడీ ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాము కాబట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్స్లో ఉప్పు వేయకూడదు. కారం కూడా నేను కలర్ కోసం వేసాను. ఇప్పుడు ఎగ్స్ వేసిన తర్వాత ఒక 5 to 8 minutes ఉడికితే సరిపోతుంది. మనం బాగా కలుపుకోవాలి. వాటర్ మాత్రం ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే మనం మసాలాలో వేసుకున్నాం కదా, ఆ వాటర్ మాత్రం కంపల్సరీ ఈ కర్రీస్లో ఉండాలి. లేకపోతే అడుగు పట్టేయటమే కాదు, మనం ఇందులో బాదాము, పుచ్చగింజలు, అలాగే గుమ్మడి గింజలు వాడాము. డ్రై నట్స్, డ్రై సీడ్స్ వాడినప్పుడు కంపల్సరీ కూడా మనకి వాటర్ అనేది తప్పకుండా పడుతుంది. జీడిపప్పు పేస్ట్ వేసినా, బాదం పేస్ట్ వేసినా కూడా మనకి ఈ గ్రేవీ కర్రీస్లో వాటర్ అయితే ఎక్కువ వేసుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది అనమాట. చిక్కగా అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది కూర. అట్లా కాకుండా ఉండాలి అంటే టేస్ట్ అయితే మారదు, కానీ గట్టిగా అయిపోతుంది, అడుగు అంటుతుంది. అడుగు అంటిందంటే మరి కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది. అందుకోసం మనం జాగ్రత్తగా ఎప్పుడైనా డ్రై నట్స్ మనం కర్రీస్లో వాడినప్పుడు వాటర్ మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు కూర అయిపోయిందండి, ఆయిల్ కూడా పైకి తేలింది, మనం ఆపేసాము. ఇప్పుడు ఈ కూరని బాగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి, ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చేసేటప్పుడు సౌండ్స్ డిస్టర్బెన్స్గా ఉంటాయని చెప్పేసి వీడియోలో నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఎంత జాగ్రత్తగా చేసినా సౌండ్స్ కొంచెం ఇరిటేట్ చేస్తాయి ఆ సౌండ్స్ వీడియో చూసేటప్పుడు. అందుకోసం నేను సౌండ్ రాకుండా ఉండటం కోసం వాయిస్ ఇస్తున్నాను. ఇదిగోండి, మనము ఆ గ్రేవీని అంతా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము.
ఈ కర్రీ చాలా బాగుంటుంది. రైస్లోకే కాదు, చపాతీలోకి, పూరీలోకి, దోశలోకి సూపర్గా ఉంటుంది. చాలా కమ్మగా ఉంటుంది. ఈ గ్రేవీ మీరు చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇందులో మనం పనీర్ వేసుకోవచ్చు, వంకాయ, దొండకాయ, బీరకాయ, చికెన్, మటన్ వేసుకోవచ్చు అండి. కారం ఎక్కువగా వేసుకోకూడదు, చాలా కమ్మగా బాగుంటుంది అన్నమాట. మరీ కారంగా ఉంటే కూడా కొంచెం బాగుండదు అన్నమాట దీనికి, ఇలా చేసుకునే కర్రీకి. ఇదిగండి, ఎంతో కలర్ఫుల్గా రెస్టారెంట్ స్టైల్ మనకి egg kurma రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. బాయ్.